ఈరోజు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో స్పెషల్ అరిటాకు భోజనం.
అన్నం, మామిడికాయ పప్పు, బోండా, అరటికాయ తాలింపు, మామిడికాయ పచ్చడి, పప్పుల పొడి, నెయ్యి.
తిరగమాత పెరుగు, రసము.
పప్పన్నం కలుపుకొని తింటున్నా.
ఏ నాకు మామిడికాయ వచ్చిందిలే పప్పులో.
నాకు రాలా.
నాకు వచ్చింది. నాకు కూడా వచ్చింది.
నాకు ఒక్కటే రాలా.
ఇదిగో లోకి.
వద్దులే తిను.
అబ్బా, అరటికాయ కూర ఎంత బాగుందో. మేము ఇలాగే ఎప్పుడు ప్రతి ఇయర్ కూడా ఇలాగే అరిటాకులో భోజనం చేస్తాము. ఈరోజు అయితే వెజ్, చాలా టేస్ట్గా ఉంది వెజ్ అయినా కూడా.
పప్పుల పచ్చడి అన్నం చాలా బాగుంది.
అవును,
పప్పుల పొడిలో నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
పప్పు కూడా చాలా బాగుంది.
బోండా అయితే సూపర్.
బాగుండా చాలా తింటే ఇంకా బాగుంటుంది.
మామిడికాయ పచ్చడి అన్నం కూడా చాలా బాగుంది. అవును.
రే లోకి, మను, అయిపోయిందా?
తీసుకో, వేసుకో.
ఉప్పు వేసుకోవాలా? చాలు చాలు.
చాలా.
ఉప్పు వేసుకోండి కొంచెం, ఉప్పు తక్కువ ఉంటుంది. చారులోకి తాలింపు వేసుకోండి, బాగుంటుంది.
చారు అక్క.
జాగ్రత్త.
ఉప్పు కావాలా?
తాలింపు వద్దా మను లోకి?
వద్దమ్మా.
తాలింపు సూపర్ ఉంది లోకి.
బాగుండాను అనుకుని తింటాను.
అది అయిపోయినాక పెరుగు వేసుకొని తినండి.
ఫుల్ అయిపోయింది అమ్మమ్మ.
ఏం పెరుగు వేసుకోరా?
ఇంకొద్దమ్మమ్మ.
నువ్వులోకి
వద్దమ్మమ్మ.
మను నీకు ఇంకేం వద్దా?
వద్దమ్మమ్మ.
మ్హూ. బోండా చారు సూపర్ కాంబినేషన్.
సింధు నీకేం కావాలి?
ఏం వద్దమ్మమ్మ.
తాలింపు వేయాలా?
వద్దమ్మమ్మ.
నీకిందు?
నాకు వద్దమ్మమ్మ.